అందరికీ నమస్కారం. I'm Dhanush Ranga. ఇటీవల గనక మనం గమనిస్తే చాలా చోట్ల తొక్కిసలాట ఘటనలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఒక సినిమా హీరో కార్యక్రమానికి కానీ, మరొక సినిమా హీరో రాజకీయ పార్టీ కార్యక్రమానికి కానీ, దేవాలయ దర్శనాలకు కానీ, కొన్ని మతస్థుల వారు ఏర్పాటు చేసిన సమావేశాలకు కానీ అంచనాలకు మించి ప్రజలు రావడం వల్ల ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయి. శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి ఆలయం హరిముకుంద్ పండ అనే ఒక అతను 2023లో నిర్మించారు. తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి దర్శనం తనకు సరిగ్గా జరగలేదని, అలాంటి పరిస్థితి మరొకరికి రాకూడదని చెప్పి హరిముకుంద పండ తన సొంత డబ్బులతో 12 ఎకరాలలో కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ఆలయాన్ని నిర్మించారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ ప్రాంతంలో శ్రీ విజయ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజు జరిగిన తొక్కిసలాట సంఘటనలో దాదాపు 10 మంది వరకు మరణించారు. ఇలాంటి సంఘటనలు జరగడానికి ప్రధాన కారణం ఏంటి? ఈ కార్యక్రమాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు ప్రజలు ఎంతమంది వస్తారు ఈ కార్యక్రమానికి అని అంచనా వేయలేకపోవడమా, లేకపోతే అప్పటికప్పుడు జరిగిన ప్రచారం వల్ల అనుకున్న దానికంటే ఎక్కువ మంది ప్రజలు అక్కడికి చేరుకోవడం వల్ల, కారణం ఏదైనా అయినప్పటికీ కోల్పోయిన ప్రాణాలు తిరిగి తీసుకొని రాలేం. కాబట్టి ప్రజలు కూడా ఇలాంటి కార్యక్రమాలకి వెళ్ళేటప్పుడు తగినంత జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి కార్యక్రమాల్లో పాలుపంచుకోవాలి. ఆలయ నిర్వాహకులు ఎన్ని భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నప్పటికీ, ఎన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ అంచనాలకి మించి భక్తులు రావడం వల్ల ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ, ఆలయ నిర్వాహకులే కాదు భక్తులు కూడా తమ వంతు బాధ్యతగా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు పూర్తి బాధ్యతతో మెలగాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.